అందరికీ నమస్కారం. నేను మీ ప్రగతిశీల దానిమ్మ రైతుని, యూట్యూబర్ని. అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ నా యొక్క జన్మస్థలము. KhetiValah వారి KV Dialogue తెలుగులో KhetiValah యొక్క చర్చా పేరుతో వ్యవసాయ మరియు అనుబంధ రంగముల యొక్క చర్చా వేదికను ప్రారంభించారు. ప్రతి గురువారం కొత్త అంశంతో మీ ముందుకు వస్తున్నారు. ఈ గురువారం అనగా ఏప్రిల్ 4వ తేదీ సాయంత్రం 6:30 గంటలకు దానిమ్మ సాగు సమీకృత వ్యవసాయం పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు అనే అంశం KhetiValah Charcha 05 పేరుతో నా దానిమ్మ యొక్క సాగు అనుభవాలను మీతో పంచుకోవడానికి మీ ముందుకు వస్తున్నాను. ఈ చర్చా వేదికలో దానిమ్మ సాగు చేస్తున్న రైతులు సోదరులు పాల్గొనాల్సిందిగా కోరుచున్నాను. రండి, మనం అందరం భారతదేశం యొక్క వ్యవసాయ రంగంలో ఉన్నత స్థితి పొందడానికి చేతులు కలుపుదాం. ఆరోగ్యకరమైన భారత్ నిర్మాణం అనే KhetiValah యొక్క ఉద్యమ నినాదంతో పాలు పంచుకుందాం. జై భారత్.